ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. శ్రావణ మాసం రెండో మంగళవారం అయితే నేను అమ్మవారికి తమలపాకు హారతి అయితే ఇచ్చినానండి. సో తమలపాకు హారతి లక్ష్మీదేవి అమ్మకు అలాగే లలిత అమ్మవారికి ఇచ్చే చాలా మంచిది. సో మనము దసరా నవరాత్రుల్లో కూడా లలిత అమ్మవారికి మనము తమలపాకు హారతి ఇచ్చినామంటే చాలా మంచిదండి. సో నేను ఈ రోజు అయితే కనుక మంగళవారం లక్ష్మీదేవి అమ్మకి అయితే కనుక తమలపాకు హారతి అయితే ఇచ్చినానండి. ఈ తమలపాకు హారతి ఎలా ఇవ్వాలి, ఈ తమలపాకు హారతి ఇవ్వటం వల్ల మనకి ఎలాంటి లాభాలు వచ్చాయి అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ రిలేటివ్కు మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోస్ అనేది షేర్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఈ తమలపాకు హారతి ఇవ్వటం వల్ల మనకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్య అంతా కూడా తీరిపోతుందండి. నమ్మకంతో మనము ఈ తమలపాకు హారతి అనేది వల్ల సో మనము 9 వారాలైనా ఈ తమలపాకు హారతి ఇవ్వచ్చు, లేదా 9 రోజులైనా తమలపాకు హారతి అనేది ఇవ్వచ్చునండి. చాలా మంచిది. మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా లేదా సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి. నమ్మకంతో మనము ఈ పరిహారం అనేది చేసుకోవాలా. తమలపాకు హారతి అంటే లక్ష్మీదేవి అమ్మకు చాలా ఇష్టము. సో నాకు కూడా తెలియదండి, నాకైతే వేరే వాళ్ళైతే చెప్పినారు. వాళ్ళు చెప్పినప్పుడు నేను కూడా చేసినాను. సో చాలా మంచిది. సో మనం తమలపాకు హారతి ఇవ్వటానికి ఫస్ట్ అయితే కనుక 27 ఆకులు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఆ నెమ్మంతా కూడా తుడిచేసుకోవాలండి. ఒక పొడి క్లాత్ తీసుకొని నెమ్మంతా తుడిచేసుకోవాలా. సో నెమ్మ అనేది ఉండకూడదు. సో అన్ని కూడా మనం ఆకులు కడిగేసుకున్నాక ఈ మాదిరిగా పొడి క్లాత్తో మనం తుడిచేసుకోవాలి, నెమ్ము లేకుండా. అలాగే గంధము, అలాగే కుంకుమ, 2 ప్లేట్స్, పువ్వొత్తులు వచ్చేసి 27 తీసుకోవాలా. అలాగే తమలపాకులు వచ్చి 27 తీసుకోవాలండి. సో మనం 27 27 తీసుకోవాలా. అలాగే ఆవు నెయ్యి అయితే తీసుకోవాలా. సో ఈ మామూలుగా మనము తమలపాకులన్నీ కడిగేసినాక నెమ్మంతా తుడిచేసి మనం తొటాలు అనేది తీసేసుకోవాలండి. అంటే ఆ కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు అనేది తీసేసుకోవాలా. సో ఇక్కడైతే కన్నా నేను అష్టగంధం అనేది యూజ్ చేస్తానండి. అష్టగంధం అయితే కన్నా నేను తిరుపతికి వెళ్ళినప్పుడు అలివేలు మంగమ్మ కాడికి వెళ్ళినాము, అక్కడైతే తెచ్చినానండి. ఎప్పుడు నేను వెళ్ళినా కూడా అక్కడ పసుపు కుంకుమ అలాగే గంధం అనేది తెచ్చుకుంటాను. చాలా బాగుంటది అక్కడ మంగాపురంలో అయితే కన్నా. సో ఈ మాదిరిగా అన్ని కూడా వేసేసినాక ఒక బౌల్ అయితేనే కొద్దిగా నీళ్ళు వేసుకొని అందులో అష్టగంధం అనేది పౌడర్ వేసేసుకొని సో ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని తమలపాకులకు ఆ కాడలన్నీ కూడా తీసేసుకోవాలండి. సో 27 ఆకులు ఉండాల, ఆకులు అయితే మంచిగా బాగా ఉండాల. సో ఈ మాదిరిగా మనం గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలా. రెండు పక్కల పైన కింద ఈ మాదిరిగా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలండి. 27 ఆకులకు గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలి మొత్తం అన్నిటికి కూడా. సో ఈ మాదిరిగా అయితే మనం గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇంకా ప్లేట్కి వచ్చేసి ఈ మాదిరిగా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలి ప్లేట్కి కూడా. సో 2 ప్లేట్లు తీసుకోవాలండి. ఒకటి చిన్నది అయితే తీసుకోవాలా, ఒకటి పెద్దది అయితే తీసుకోవాలి ఈ మాదిరిగా.
సో మనము గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలా. రెండు ప్లేట్లు కూడా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలా. సో ఈ మాదిరి పెద్ద ప్లేట్కి అయితే మనము గంధము కుంకుమ బొట్లు పెట్టేసినాక ఈ మాదిరిగా మనం నెమిలిలాగా తమలపాకులు అనేది పెట్టుకోవాలి, ఇక్కడ చూపించే మాదిరిగా. సో తమలపాకులు ఎప్పుడైనా కానీ పాడైపోయినవి మాత్రం తీసుకోకూడదండి, మంచిగా ఫ్రెష్గా ఉండేటివి తీసుకోవాలి. ఈ హారతికి అయితే కనుక 27 ఆకులు 27 పువ్వొత్తులు అనేది తీసుకోవాలా. అలాగే ఆవు నెయ్యి అనేది తీసుకోవాలండి. మామూలుగా నూనె మనం దీపారాధన చేసే నూనె అయితే వేయకూడదు, ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలా. సో తమలపాకులు అన్నీ కూడా ఈ మాదిరిగా పెట్టేసుకొని పైన ప్లేట్ అనేది ఈ మాదిరిగా పెట్టుకొని అక్కడ కూడా మనము ఆ ప్లేట్కి అయితే ఈ మాదిరిగా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకోవాలా. మనం పువ్వొత్తులు అనేది తీసుకున్నాం కదా, పువ్వొత్తులు అన్ని కూడా ఒక్క ఒత్తిలా చేసుకోవాలా. 27 ఒత్తు పువ్వొత్తులు మనం ఒక్క ఒత్తిలా చేసేసుకోవాలా. అన్ని కూడా ఈ మాదిరిగా జోడించుకున్నామంటే మనకు ఒక్క ఒత్తిగా పెద్దగా వచ్చిందండి. సో 27 పువ్వొత్తులు అన్ని కూడా ఒక్క ఒత్తి తయారు చేసుకోవాలా ఇక్కడ చూపించే విధానంగా. సో మనము ఈ పువ్వొత్తి మనం ఈ మాదిరిగా అయినా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదంటే మనం బయట నుంచి అయినా పువ్వొత్తులు తెచ్చుకొని మనమైనా చేసుకోవచ్చు ఈ మాదిరిగా. సో కొంతమంది ఇంట్లోనే పువ్వొత్తులు అనేది తయారు చేసుకుంటారు, అది ఇంకా ఈజీ అండి. సో మనకి ఏంటంటే దూది ఉంటే మనం ఒత్తులు తయారు చేసుకోవచ్చు, లేదంటే కష్టం కదా. సో మనం షాప్లో నుంచే మనం ఈ మాదిరిగా పువ్వొత్తులు అనేది తెచ్చుకొని సో అన్ని కూడా పువ్వొత్తులు 27 కూడా మనం ఈ మాదిరిగా రెడీ చేసుకోవాలా. సో మనము ఈ హారతి వచ్చేసి మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి ఇచ్చే చాలా మంచిదండి ఈ తమలపాకు హారతి అయితే గన. సో అలాగే మనము 9 వారాలైనా 9 రోజులైనా ఈ తమలపాకు హారతి అనేది ఇచ్చే చాలా మంచిదండి. సో నాకు కూడా తెలీదు, నాకు వేరే వాళ్ళు అయితే చెప్పినారండి. వాళ్ళు చెప్పినాక నేను కూడా ఈ మాదిరిగా తమలపాకు హారతి అనేది ఇచ్చా ఉన్నాను, చాలా మంచిది. సో మీరు కూడా ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఈ మామూలుగా శ్రావణ మాసాలలో కానీ లేదంటే నవరాత్రుల్లో కానీ తమలపాకు హారతి అనేది ఇవ్వండి. పువ్వొత్తులు అయితే 27 పువ్వొత్తులు కూడా ఈ మాదిరిగా రెడీ చేసుకొని ప్లేట్లు అనేది పెట్టేసుకోవాలా. కొంచెం పెద్ద ప్లేట్ అనేది తీసుకొని అప్పుడు తమలపాకులు అనేది మనం ఈ మాదిరి పెట్టుకొని పైన మళ్ళీ చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ కూడా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకొని మనం పువ్వొత్తులు ఈ మాదిరి పెట్టేసుకున్నాక నెయ్యి అనేది వేసుకోవాలి. ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలి, వేరేది అయితే వేసుకోకూడదండి. సో ఆవు నెయ్యి కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ హారతి అనేది హారతి ఇచ్చేసి మనము నిల్చుకొని ఇయ్యాలండి. ఈ హారతి అయితే కనుక కూర్చొని అయితే ఇవ్వకూడదు. సో హారతి 3 సార్లు ఇచ్చినాక మనము ఈ హారతి కూడా గగనం అయ్యేదాకా మనం నిల్చుకొని ఉండాల. సో అందుకని కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాక 5 పూలు కానీ లేదంటే 9 పూలు కానీ మనము పూలతో ఈ మాదిరిగా అలంకరణ అనేది చేసుకొని ఏకహారతితో కానీ లేదంటే మామూలుగా అగరబత్తులతో కానీ వెలిగించుకొని మనము అమ్మవారికి అనేది ఏకహారతితో వెలిగించుకున్నాక అమ్మవారికి హారతి అనేది వల్ల.
సో ఈ తమలపాకుల్లో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు కాబట్టి పార్వతి, లక్ష్మీదేవి, అలాగే సరస్వతమ్మ ముగ్గురు అమ్మలు కూడా కొలువై ఉంటారండి. సో ఈ తమలపాకు హారతి ఇవ్వటం వల్ల చాలా మంచిది. శ్రావణ మాసాలలో కానీ లేదంటే మనకు ఇంకా రాబోయే దసరా నవరాత్రుల్లో కానీ మనం అమ్మవారికి అయితే కానీ ఈ మాదిరిగా తమలపాకు హారతి ఇచ్చే చాలా మంచిది. నమ్మకంతో ఈ తమలపాకు హారతి అనేది ఇవ్వాలండి, అంతా మంచి జరుగుతుంది. సో ఈ మాదిరిగా మనము వెలిగించేసినాక మనము 3 సార్లు అనేది అమ్మవారికి అనేది ఇవ్వాల హారతి అనేది. సో అలాగే మనం లలిత అమ్మవారికి ఇవ్వచ్చు, లేదంటే మామూలుగా గౌరీ పూజ చేసుకుంటారు కొంతమంది, గౌరీ అమ్మకు కూడా ఇవ్వచ్చు, లేదంటే సరస్వతి అమ్మకు, లక్ష్మీదేవి అమ్మకు మనము ఈ తమలపాకు హారతి అనేది ఇవ్వచ్చు. సో నేనైతే ఇక్కడ లక్ష్మీదేవి అమ్మకి అయితే తమలపాకు హారతి అనేది ఇచ్చా ఉన్నాను. సో 3 సార్లు మనము ఈ తమలపాకు హారతి అనేది ఇచ్చినాక సో మనకి ఏదైనా పాటలు వచ్చే పాడొచ్చు, లేదంటే లక్ష్మీదేవి అమ్మ అష్టోత్తరం కానీ, లలిత అమ్మవారి అష్టోత్తరం కానీ, లేదంటే అవన్నీ రాలేదన్నా కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ మనము ఈ హారతి అనేది ఇవ్వాలండి. సో హారతి 3 సార్లు ఇచ్చేసినాక మనము ఈ హారతి అనేది గగనం అయ్యేదాకా అలాగే నిల్చుకొని ఉండాల. అమ్మవారి వైపు మన కష్టం ఏది ఉన్నా కూడా అమ్మవారి దగ్గర చెప్పుకుంటా మనము ఈ హారతి అనేది ఇవ్వాల. అలాగే పాటలు వచ్చే పాటలు పాడుకోవచ్చు, లేదంటే ఏదన్నా లలిత అమ్మవారి అష్టోత్తరం కానీ, లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ ఏది వచ్చినా మనము చదువుకుంటా మనం హారతి అనేది ఇవ్వాల. హారతి గగనం అయ్యేదాకా మనం కూర్చోకూడదండి, నిల్చుకొని ఉండాలా. ఇక్కడైతే గగనమైంది చూడండి. ఇప్పుడు ఓ పక్క మూల అనేది పెట్టేసుకోవాలా. సో మనం శుక్రవారం ఇచ్చే కన్నా శనివారం రోజు ఎవరు తొక్కని చోట అనేది వేసేసేయాల. అలాగే మంగళవారం ఇచ్చే కన్నా హారతి మనము బుధవారం అనేది తీసేసి ఎవరు తొక్కని చోట అనేది వేసేసేయాల. సో ఈ మాదిరిగా మనము 9 రోజులు కూడా 9 హారతులు అనేది ఇవ్వచ్చు, లేదంటే 9 వారాలైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చునండి తమలపాకు హారతి అనేది. సో చిన్న పరిహారమేనండి. సో మనం డైలీ కూడా నిత్య దీపారాధన చేస్తాం కాబట్టి మనం ఈ మాదిరిగా తమలపాకు హారతి అనేది ఇవ్వచ్చు. సో తప్పకుండా మీరు కూడా చేయండి, మంచిగా జరుగుతుంది. ఆ తల్లి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.